వికారాబాద్ జిల్లా పరిగి పట్టణ కేంద్రంలోని కొడంగల్ చౌరస్తాలో స్వర్గీయ ప్రధాని మన్మోహన్ సింగ్ అనారోగ్యం కారణంగా రాత్రి మరణించిన కాంగ్రెస్ పార్టీ పరిగి పట్టణ అధ్యక్షులు ఎర్రగడ్డి పల్లి కృష్ణ ఆధ్వర్యంలో చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి మౌనం పాటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి సేవ చేసిన సేవలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి హనుమంతు ముదిరాజ్, జిల్లా ఉపాధ్యక్షులు Lal Krishna Prasad, market committee vice chairman Ayub, Congress party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు హఠాన్ మరణం చెందాడు. ఈరోజు ఇక్కడ పరిగిలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఆయనకు పెద్ద ఎత్తున నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకో విషయం, ఆయన చేసిన సేవలు ఎవరు కూడా మన భారతదేశంలో ఎవరు కూడా మర్చిపోని సేవలు చేసిండు ఆయన. ఎందుకంటే ఆయన 10 ఏళ్ళు ఏకతాటిగా ఆయన ప్రధానమంత్రిగా కొనసాగి మన భారతదేశానికి ఎన్నో సేవలు అందించి ఆయన ఎన్నో పథకాలు కూడా ఆయన తీసుకురావడం జరిగింది. ఈ ఉపాధి హామీ పథకం రానికి కారణం కూడా ఆయననే మొదటి వ్యక్తి. ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువనే కాబట్టి ఆయనకు నివాళులు అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆయన ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ,
భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి మరణించడం చాలా విచారకరం. అందులో భాగంగా ఈరోజు పరిగిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆశయాలు ఏవైతున్నాయో ఆశయాలన్నీ కూడా మరి ఈ యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేయడం, అనేక ఆర్థిక సంస్కరణలు తీసుకురావడం, దేశ అభివృద్ధికి పునాదులు వేసినటువంటి ఘనత కేవలం మన్మోహన్ సింగ్ గారికి దక్కింది. అయితే మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక సంస్కరణల పాటు ఏదైతే ఉపాధి హామీ ఉందో ఈ యొక్క పథకం కూడా మరి ఆ యొక్క మన్మోహన్ సింగ్ గారు చెప్పడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకు, పేద వర్గాలకు ఎవరైతే పని చేస్తారో వాళ్ళందరూ కూడా ఆర్థికంగా కొంత వెసులుబాటు కలిగించడానికి పనికి ఆహార పథకం తీసుకురావడం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని కూడా బలోపేతం చేయడానికి మరి ఆయన చాలా సున్నితంగా పనిచేసినటువంటి వ్యక్తి. ఎక్కడ కూడా ఆయన జీవితంలో మచ్చ లేకుండా పనిచేసి ఒక ప్రధానిగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించడం చాలా గొప్ప విషయం. అందువల్ల ఈ యొక్క మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం మనకు తీరని లోటు. ఆయన లోటును ఎవరు కూడా పూడ్చలేంది. ఒక దేశము మరి ప్రపంచ దేశాల్లో ఒక భారతదేశం ముందు వరుసలో నిలబెట్టిన ఘనత కూడా ఈ యొక్క మన్మోహన్ సింగ్ గారికి దక్కింది.
ఆర్థిక సంస్కరణలు ఉంటే తప్ప మనం దేశం అభివృద్ధి చెందదని మరి చేసి నిరూపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఆ యొక్క మన్మోహన్ సింగ్ గారికి వారి ఆత్మకు మరి భగవంతుడు శాంతిని చేకూర్చాలని మరొక్కసారి మరి భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.